Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. కుంభకోణం చుట్టూ నవగ్రహాలకి విడివిడిగా దేవాలయాలు ఉన్న సంగతి అందరికీ తెలుసు కదండి. ఈ నవగ్రహ దేవాలయాన్ని సందర్శించడం వల్ల ఆ గ్రహానికి సంబంధించిన దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయని భక్తుల నమ్మకం అండి. మనం ఈరోజు నవగ్రహాల్లో ఒకటైన బుధగ్రహానికి సంబంధించిన ఆలయానికి వెళ్ళి ఆలయాన్ని చూసి వద్దాం పదండి. ఇది తిరువెంగళలో ఉందండి. ఈ ఆలయాన్ని శ్వేతారణ్యేశ్వర ఆలయం అని అంటారు. ఇది కుంభకోణానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామి శ్వేతారణ్యేశ్వరుడుగాను అమ్మవారు బ్రహ్మ విద్యాంబికా దేవిగాను పూజలు అందుకుంటున్నారు. వాల్మీకి రామాయణంలో ఈ దేవాలయం గురించి ఉందని చెప్తారు. కనుక ఈ ఆలయం సుమారు మూడు వేల ఏళ్ల నాటి పురాతన ఆలయంగా తెలుస్తుంది. ఇక్కడ పూజించటం వల్ల వాక్కు లేకపోతే తెలివితేటలకు సంబంధించిన సమస్యలన్నీ అధిగమించవచ్చండి. అంతేకాదండి, తెలివితేటలు, కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు విద్య అన్నీ ఇక్కడ పూజ చేయటం వల్ల మెరుగుపడతాయని చెప్తారు. ఈ ఆలయంలోని శివుణ్ణి పూజించి బుధుడు గొప్ప శక్తుల్ని పొందాడండి. మురుత్తువన్ అనే రాక్షసుని చంపడానికి శివుడు అఘోరమూర్తి అనే ఉగ్రరూపాన్ని ధరించాడు. ఏ కుమారుడైనా తండ్రి స్వభావం ఉండటం సహజం కదండి. బుధుడికి ఇద్దరు తండ్రులు కదా. చంద్రుడు, బృహస్పతి ఇరువురు బుధుడిపై ప్రభావం చూపుతారండి. ఈ కారణంగా బృహస్పతి ప్రభావం వల్ల తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఇదే సమయంలో చంద్రుడి స్వభావం కారణంగా మోసం, కపటం లాంటి లక్షణాలు ఈ జాతకులపై పడుతుంది. పురాణాల ప్రకారం చంద్రుడు తన గురువు బృహస్పతి భార్య అయిన తారని అపహరిస్తాడు. తారా చంద్రుడికు బుధుడు జన్మించాడని విశ్వసిస్తారు. వీరి ఇరువురు సంబంధం నుంచి బుధుడు జన్మించిన కారణంగా బుధుడు చాలా అందంగా, ప్రకాశవంతంగా ఉండేవాడు. చంద్రుడు అతను తన కుమారుడిగా ప్రకటించి జాతక కర్మలు చేయాలనుకున్నాడు. ఇదే సమయంలో బృహస్పతి కూడా బుధుడిని చూసి అతన్ని కొడుకుగా అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రుడు బృహస్పతి మధ్య వివాదం చెలరేగుతుంది. తారకు తన బంధానికి గుర్తుగా బుధుడు జన్మించాడని బ్రహ్మదేవునికి చంద్రుడు చెప్తాడు. అనంతరం నామకరణం నిర్వహించి బుధుడు అని చంద్రుడు నామకరణం చేస్తాడు. చంద్రుడి కొడుకు కావడం వల్ల బుధుడిని క్షత్రియుడిగా భావిస్తారు. మరోవైపు అతడిని బృహస్పతిని కుమారుడిగా పరిగణించినట్లయితే అతన్ని బ్రాహ్మణుడిగా భావిస్తారు. చంద్రుడు బుధుడిని పెంచే బాధ్యతను తన ప్రియమైన భార్య అయిన రోహిణికి అప్పగించాడు. అందుకే బుధుడిని రోహిణీయుడు అని పిలుస్తారు. ఈ విధంగా చంద్రుడు, బృహస్పతి ఇరువురు కుమారుడిగా బుధుడిని పరిగణిస్తారు. దీనివల్లే బృహస్పతి చంద్రుడి లక్షణాలను బుధుడు కలిగి ఉంటాడు. అందుకే తెలివితేటల పరంగా బృహస్పతి నుంచి, చంద్రుడి నుంచి కటుత్వాన్ని ఈ బుధుడు గ్రహించాడనమాట. అందువల్లే బుధగ్రహం బలంగా ఉన్నవారు మంచి నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మనందరికీ ఆ బుధుడి యొక్క అనుగ్రహం, దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి చూస్తూ ఉండండి. Thanks for watching.